ప్రపంచ ఆర్థిక స్థిరత్వానికి భారత్, చైనా కలిసి పనిచేయడం కీలకమని ప్రధాని నరేంద్ర మోదీ అన్నారు. చైనాతో సంబంధాలను ముందుకు తీసుకెళ్లేందుకు భారత్ సిద్ధంగా ఉందని తెలిపారు. భారత్ చైనా స్నేహం ప్రాంతీయ, ప్రపంచ శ్రేయస్సుకు అవసరమని అభిప్రాయపడ్డారు.
జపాన్ పర్యటనలో భాగంగా ప్రధాని మోదీ ఆ దేశ వార్తాపత్రికకు ఇంటర్వ్యూ ఇచ్చారు. ఈ సందర్భంగా పలు అంశాలపై ఆయన తన అభిప్రాయాలను పంచుకున్నారు. ప్రపంచ ఆర్థిక స్థిరత్వానికి భారత్, చైనా కలిసి పనిచేయడం కీలకమని ప్రధాని మోదీ పేర్కొన్నారు. పరస్పరం గౌరవం, పరస్పర ప్రయోజనం ఆధారంగా చైనాతో ద్వైపాక్షిక సంబంధాలను వ్యూహాత్మక స్థాయికి తీసుకెళ్లేందుకు భారత్ సిద్ధంగా ఉందని తెలిపారు. భారత్ చైనా స్నేహపూర్వక ద్వైపాక్షిక సంబంధాలు ప్రపంచ శాంతిపై సానుకూల ప్రభావాన్ని చూపుతాయని మోదీ పేర్కొన్నారు. చైనా అధ్యక్షుడు జిన్పింగ్ ఆహ్వానం మేరకు ఎస్సీఓ సదస్సులో పాల్గొనేందుకు తియాంజిన్ వెళుతున్నానని తెలిపారు. గత ఏడాది రష్యాలోని కజాన్లో జిన్పింగ్తో సమావేశం అనంతరం భారత్ చైనా మధ్య ద్వైపాక్షిక సంబంధాల్లో స్థిరమైన పురోగతి ఉందని మోదీ తెలిపారు. ఇండో పసిఫిక్ ప్రాంతంలో స్వేచ్ఛాయుత వాణిజ్యం ఉండాలన్న జపాన్ ప్రభుత్వ వాదన తమ విజన్కు అనుగుణంగానే ఉందన్నారు. ఇండో పసిఫిక్ ప్రాంతంలోని దేశాలతో భారత్ జపాన్కు బలమైన సంబంధాలు ఉన్నాయని తెలిపారు. ఇదే సమయంలో రష్యా ఉక్రెయిన్ యుద్ధం విషయంలో భారత్ స్థిరమైన విధానాన్ని కొనసాగిస్తుందని ప్రధాని మోదీ తెలిపారు. దౌత్య చర్చల ద్వారా ఘర్షణకు ముగింపు పలకాలని ఇరు దేశాధినేతలకు తాను ఇప్పటికే సూచించానని మోదీ చెప్పారు. రష్యా ఉక్రెయిన్ మధ్య శాంతి కోసం జరిగే ప్రయత్నాలకు భారత్ పూర్తిగా మద్దతిస్తుందని వివరించారు. ఇరు దేశాలతో సన్నిహిత సంబంధాలు ఉండడంతో ఉక్రెయిన్లో శాంతి కోసం తమ ప్రయత్నాలను ముమ్మరం చేస్తామని తెలిపారు. సుస్థిరాభివృద్ధి లక్ష్యాలను చేరుకోవాలంటే గ్లోబల్ సౌత్ దేశాలకు ప్రాధాన్యం ఇవ్వాలని ప్రధాని మోదీ పేర్కొన్నారు. వాతావరణ మార్పులు, ఇంధన భద్రత, అభివృద్ధి, రుణాలు వంటి అంశాల్లో గ్లోబల్ సౌత్ దేశాలు సవాళ్లు ఎదుర్కొంటున్నాయని అభిప్రాయపడ్డారు. ఈ అంశాలను ప్రపంచం ముందు ఉంచటానికి భారత్ తీవ్రంగా కృషి చేస్తోందని తెలిపారు.